వినాయకుడు పెట్టిన శాపం వల్ల సాక్షాత్తు శ్రీకృష్ణుడే ఎన్ని కష్టాలు పడ్డాడో మీకు తెలుసా? శ్రీకృష్ణుడు చనిపోయాడేమో అని 10 నుంచి 15 రోజుల దాకా శ్రీకృష్ణుడి కుటుంబ సభ్యులు ద్వారకా ప్రజలతో సహా ఏడ్చారని మీకు తెలుసా? వినాయకుడి శాపం వల్ల సాక్షాత్తు బ్రహ్మదేవుడు కుమారుడు శ్రీకృష్ణుడితో యుద్ధం చేయాల్సి వచ్చిందని మీకు తెలుసా? అదే శాపం వల్ల శ్రీకృష్ణుడు 2 పెళ్లిళ్ళు కూడా చేసుకున్నాడు. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వినాయకుడు చంద్రుణ్ణి శపించిన చాలా కాలం తర్వాత సత్రాజిత్తు సూర్యభగవానుడి భక్తుడు. అతని తీవ్రమైన భక్తికి మెచ్చిన సూర్యభగవానుడు సంతోషించి అతనికి శమంతకమణి అనే ఒక అద్భుతమైన రత్నాన్ని బహుమతిగా ఇచ్చాడు. ఈ మణి ప్రతిరోజు 8 బారువులు, అంటే దాదాపు ఒక క్యాలిక్యులేషన్ ప్రకారం 77 కిలోలు, మరొక క్యాలిక్యులేషన్ ప్రకారం 800 కిలోలకు పైగా బంగారాన్ని ప్రతిరోజు ఉత్పత్తి చేస్తుంది. ఈ మణిని సరిగ్గా పూజించే ప్రదేశంలో కరువు కాటకాలు ఉండవు, అకాల మరణాలు ఉండవు, రోగాలు రావు, ఎలాంటి విపత్తులు సంభవించవు. సూర్య భగవానుడిచ్చిన ఆ శమంతకమణిని సత్రాజిత్తు తన మెడలో ధరించి ద్వారకకు వస్తున్నాడు. మణి యొక్క అపారమైన కాంతిని చూసిన ప్రజలు సాక్షాత్తు సూర్య భగవానుడే వచ్చాడు అని పొరపాటు పడి శ్రీకృష్ణుడి వద్దకు వెళ్లి సూర్య భగవానుడు మిమ్మల్ని కలవటానికి వచ్చాడు అని అమాయకంగా చెప్పారు. కానీ శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వి అది సూర్య భగవానుడు కాడు, మణి ధరించిన సత్రాజిత్తు అని వివరించాడు. ఈ విలువైన మణిని సత్రాజిత్తు తన ఇంట్లో ఒక పీఠకంపై ఉంచి పూజలు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు శ్రీకృష్ణుడు సత్రాజిత్తుని ఆ మణి యాదవరాజైన ఉగ్రసేనుడికి ఇవ్వమని అడిగాడు. ఇలా చేస్తే రాజ్యం సుభిక్షంగా ఉంటుందని భావించాడు. అయితే సత్రాజిత్తు ఆ మణి రోజు బంగారం ఇస్తుంది కాబట్టి తన లోభం కారణంగా శ్రీకృష్ణుడికి ఇవ్వనని చెప్తాడు. ఇక శ్రీకృష్ణుడు చేసేదేమీ లేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదిలా ఉండగా ఒకసారి ద్వారకాధీశుడైన శ్రీకృష్ణుడు కలవటానికి నారదుడు వచ్చాడు. కొంచెం సేపు మాట్లాడిన తర్వాత సాయంత్రం వేళ నారదుడు శ్రీకృష్ణుడితో, ఈ రోజు వినాయక చవితి కాబట్టి శాపం కారణంగా చంద్రుణ్ణి చూడకూడదని చెప్పి వెళ్ళిపోయాడు. నారదుడి హెచ్చరిక విన్న శ్రీకృష్ణుడు ఆ రోజు ఎవరూ చంద్రుణ్ణి చూడకూడదని రాజ్యంలో చాటింపు వేయించాడు. అయితే శ్రీకృష్ణుడికి పాలంటే చాలా ఇష్టం. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవు పాలు పిండుతుండగా పాలు ఉన్న పాత్రలో చవితి చంద్రుడి ప్రతిబింబాన్ని చూశాడు. ఇది అనుకోకుండా జరిగిన సంఘటన. వినాయకుడు ఇచ్చిన శాపం ప్రకారం చవితి నాడు చంద్ర దర్శనం వలన మిథ్యాదోషం, అంటే ఏ తప్పు చేయకుండానే తప్పుడు ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి మిథ్యాదోషం తనకి పడుతుందని తను ఎలాంటి ఆపదలు ఎదుర్కోవాలని చింతిస్తున్నాడు. ఈలోగా ద్వారకలో శ్రీకృష్ణుడు తన గురించి తప్పుడు ఆరోపణలు వింటాడు. ఆ ఆరోపణ ఏంటి అంటే సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనుణ్ణి శ్రీకృష్ణుడు చంపి మణిని దొంగిలించాడు అని ప్రజలందరూ అనుకుంటూ ఉంటారు. శ్రీకృష్ణుడికి ఏమీ అర్థం కాదు. ఏంటా అని ఆరా తీస్తే సత్రాజిత్తు తన దగ్గర ఉన్న మణిని అడవిలో వేటకు బయలుదేరిన తన తమ్ముడైన ప్రసేనుడికి ఇచ్చాడని, ఆ ప్రసేనుడు ఆ మణిని మెడలో వేసుకొని అడవిలో వేటకు బయలుదేరాడని, వేటకు బయలుదేరిన ప్రసేనుడు తిరిగి రాలేదని ప్రజల ద్వారా తెలుసుకుంటాడు. శ్రీకృష్ణుడు ఆ మణిని సత్రాజిత్తును అడిగాడని, సత్రాజిత్తు దానికి ఒప్పుకోలేదని, ఆ మణి మీదున్న ఆశతోనే ప్రసేనుణ్ణి చంపేసి మణిని స్వాధీనం చేసుకున్నాడు అనే పుకారు ప్రజల్లో వ్యాపించడంతో తన కీర్తికి అపనింద రాకుండా చూసేందుకు శ్రీకృష్ణుడు ద్వారకలోని కొంతమంది పౌరులతో కలిసి ప్రసేనుడి ఆచూకీ తెలుసుకోవడానికి బయలుదేరుతారు. ప్రసేనుడు అడవిలో ఎటువైపు నుంచి వెళ్ళాడో ఆరా తీసి వెతుక్కుంటూ వెళుతుండగా ఒకచోట ప్రసేనుడు మరియు అతని గుర్రం యొక్క కళేబరాలు చూస్తారు. చూడగానే ప్రసేనుడు చనిపోయాడని స్పష్టత వస్తుంది. అతని దగ్గర మణి ఉండదు. ప్రసేనుడు మరణించాడని స్పష్టమైనా అతన్ని ఎవరు హతమార్చారో, మణి ఎక్కడికి పోయిందో అస్పష్టతగానే ఉంది. అయితే శ్రీకృష్ణుడు తన అన్వేషణని అక్కడతో ఆపలేదు. ఆ ప్రదేశంలో సింహం యొక్క కాలి గుర్తులు చూసి వాటిని అనుసరిస్తూ పౌరులతో కలిసి వెళతాడు. ఇంకొంచెం దూరం వెళ్ళగా అక్కడ సింహం చచ్చి పడి ఉండటం చూస్తారు. కానీ సింహం దగ్గర కూడా మణి ఉండదు. కానీ ఆ సింహం మీద ఎలుగుబంటి గోరు గుర్తులు ఉండటంతో ఈ సింహాన్ని ఒక ఎలుగుబంటి చంపిందని తెలుసుకుంటాడు. ఈ రెండు సంఘటనల ఆధారంగా మొదట ప్రసేనుణ్ణి సింహం చంపిందని, తన మెడలో ఉన్న మణిని మాంసం ముద్ద అని అనుకొని తన నోటితో కరుచుకొని తీసుకువెళ్లి ఉండొచ్చని, ఆపై ఆ సింహాన్ని ఒక ఎలుగుబంటి చంపి ఉంటుందని, ఈ మణి ఆ ఎలుగుబంటి వద్దే ఉండి ఉండొచ్చని ఊహిస్తాడు. ఆ దగ్గరలో ఎలుగుబంటి కాలి గుర్తులు ఉండటంతో వాటిని అనుసరిస్తూ ఒక గుహ వద్దకు వెళతారు. శ్రీకృష్ణుడు తనతో వచ్చిన పౌరులను గుహ బయటే ఉండమని చెప్పి తాను ఒక్కడే లోపలికి వెళ్తాడు. ఆ గుహ లోపలికి వెళ్ళగా ఆ మణి ఒక చిన్న పిల్లవాడి చేతిలో ఆట వస్తువుగా కనిపిస్తుంది. పక్కనే ఆ పిల్లవాడిని ఆడిస్తూ ఒక అందమైన స్త్రీ కూడా ఉంటుంది. ఆ స్త్రీ శ్రీకృష్ణుని గమనించి అతని అందానికి ముగ్ధురాలై ప్రేమలో పడిపోతుంది. ఈ అందమైన స్త్రీ వాళ్ళ నాన్నే ఎలుకబంటు. ఆ వచ్చిన వ్యక్తి మణి కోసమే వచ్చాడని అర్థం చేసుకున్న ఆమె తనతో నేరుగా మాట్లాడితే అత్యంత బలశాలి అయిన వాళ్ళ నాన్న వచ్చి అతన్ని ఏం చేస్తాడో అనే భయంతో పిల్లవాడిని ఆడిస్తూ పాట పాడుతూ పాటలో ప్రసేనుణ్ణి గుర్రాన్ని సింహం చంపిందని, సింహాన్ని ఎలుకబంటి చంపిందని, కావాలంటే మెల్లగా వచ్చి నువ్వు ఈ మణి తీసుకోమని ఒక పాట రూపంలో చెప్తుంది. అది విన్న శ్రీకృష్ణుడు మెల్లగా వచ్చి మణిని తీసుకోవడానికి ప్రయత్నిస్తాడు. మణిని ముట్టుకోగానే పిల్లవాడు పెద్దగా ఏడుస్తాడు. అది విన్న ఎలుగుబంటి రాజు వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి శ్రీకృష్ణుడితో యుద్ధానికి దిగుతాడు. అలా శ్రీకృష్ణుడు ఆ ఎలుగుబంటి రాజు దాదాపు 28 రోజుల వరకు యుద్ధం చేసుకుంటారు. ఆ ఎలుగుబంటి రాజు చాలా బలంగా ఉంటాడు. అయినా శ్రీకృష్ణుడు ఓడించలేకపోవడంతో ఆశ్చర్యపోతాడు. మెల్లగా తన బలం క్షీణిస్తుంది. తన కళ్ళు నిమురుకొని శ్రీకృష్ణుడిని చూస్తాడు. అప్పటి వరకు యుద్ధం చేసిన శ్రీకృష్ణుడు అతనికి శ్రీరాముడిలా కనిపిస్తాడు. ఒకసారి ఆలోచించారా, సామాన్యమైన ఎలుగుబంటు శ్రీకృష్ణుడితో 28 రోజులు యుద్ధం ఎలా చేస్తుంది అంటే, ఇప్పటి వరకు శ్రీకృష్ణుడితో యుద్ధం చేసిన ఎలుగుబంటి రాజు ఎవరో కాదు, బ్రహ్మదేవుడు ఆవలించినప్పుడు పుట్టిన బ్రహ్మదేవుడు కుమారుడు. కృతయుగంలో క్షీరసాగర మదనం మరియు వామనావతారం వంటి ముఖ్యమైన ఘట్టాలను తన కళ్ళారా చూసిన జాంబవంతుడు. అంతేకాదు, రామాయణంలో రాముడికి యుద్ధంలో సహాయం చేసిన రామభక్తుడు జాంబవంతుడు. ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రం వల్ల రామలక్ష్మణులు వానరసేన మూర్ఛపోయినప్పుడు సంజీవని పర్వతాన్ని తీసుకురమ్మని హనుమని పంపించింది జాంబవంతుడే. ఒకరోజు రామరావణుల యుద్ధం జరుగుతుండగా రాముడు చేస్తున్న యుద్ధం తీరు చూసి ముగ్ధుడైపోయాడు. తన మనసులో యుద్ధం చేస్తే ఇలాంటి వీరుడితో యుద్ధం చేయాలి అని కోరిక పుట్టింది. ఆ రామరావణుల యుద్ధం అయిపోయాక రాముడిని నీతో యుద్ధం చేయాలని ఉంది అని కోరిక కోరాడు. దానికి శ్రీరాముడు నా తదుపరి జన్మలో ఈ కోరికను నెరవేరుస్తాను అని వరం ఇస్తాడు. జాంబవంతుడికి ఇదంతా గుర్తు వచ్చి శ్రీకృష్ణుడికి నమస్కారం చేస్తాడు.
మధ్యలో ఒక చిన్న మాట, మేము పెట్టిన ఈ ఎఫర్ట్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. బలహీనతతో నీరసించి పడిపోయిన జాంబవంతుణ్ణి శ్రీకృష్ణుడు తన కమలహస్తాలతో తాకి తన భయాన్ని పోగొట్టి ఆ మణి తనకి ఎక్కడి నుంచి వచ్చింది అని అంతా వివరిస్తాడు. దాంతోపాటు ఆ మణి శ్రీకృష్ణుడికి తిరిగి ఇచ్చేసి తన కుమార్తె అయిన జాంబవతిని కూడా శ్రీకృష్ణుని వివాహం చేసుకోమని కోరుతాడు. ఇదిలా ఉండగా శ్రీకృష్ణుడితో వెళ్లిన పౌరులు గుహ బయట 12 రోజులు వేచి చూసి తర్వాత ఆయన తిరిగి రాకపోవటంతో శ్రీకృష్ణుడు చనిపోయాడేమో అని భావించి నిరాశ చెంది ద్వారకకు వెళ్లిపోయారు. ఈ విషయం ద్వారకలో చెప్పగా దేవకి, రుక్మిణి మరియు ఇతర కుటుంబ సభ్యులు, స్నేహితులు దుఃఖంతో సత్రాజిత్తును శపిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులే కాదు, ద్వారక ప్రజలు కూడా శ్రీకృష్ణుడి క్షేమం గురించి తీవ్ర ఆందోళన చెందుతూ ఆపదలో ఉన్నప్పుడు తనను రక్షించి కోరికలు తీర్చే శక్తి దుర్గాదేవి ఉందని నమ్మి దుర్గాదేవిని పూజిస్తారు. పూజ పూర్తయిన తర్వాత శ్రీకృష్ణుడు తన కొత్త భార్య జాంబవతితో కలిసి తిరిగి వస్తాడు. అతన్ని చూసి ప్రజలంతా ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు సత్రాజిత్తుని రాజ్యసభకు పిలిచి రాజా ఉగ్రసేనుడి సమక్షంలో మణి తిరిగి లభించిన వృత్తాంతాన్ని వివరించి దాన్ని సత్రాజిత్తుకు తిరిగి ఇచ్చేస్తాడు. విషయం తెలుసుకున్న సత్రాజిత్తు అనవసరంగా శ్రీకృష్ణుడిని నిందించాను అని సిగ్గు మరియు పశ్చాత్తాపంతో తన ఇంటికి తిరిగి వెళ్లిపోతాడు. ఇంటికి తిరిగి వెళ్ళిన తర్వాత మరలా శ్రీకృష్ణుడిని పిలిచి ఆ మణిని తన కుమార్తె సత్యభామను ఇచ్చి తన తప్పుకు ప్రాయశ్చిత్తంగా చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు సత్యభామను పెళ్లి చేసుకుంటాడు. కానీ మణిని మాత్రం తిరస్కరించి సత్రాజిత్తు వద్దే ఉంచమంటాడు. ఈ ఆపనిందలు శ్రీకృష్ణుడిపై పడటానికి కారణం ఆయన వినాయక చవితి నాడు అనుకోకుండా చంద్రుణ్ణి చూడటమేనని నారద మహర్షి శ్రీకృష్ణుడితో వివరిస్తాడు. ఇదంతా తెలిసిన దేవతలందరూ శ్రీకృష్ణుడైన నీవే ఇన్ని ఇబ్బందులు పడ్డావంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి అని అడగగా అప్పుడు శ్రీకృష్ణుడు ఎవరైతే వినాయక చవితి రోజు వినాయక వ్రతం చేసి ఈ శమంతకమణి కథను వింటారో వారు పొరపాటున చంద్రుణ్ణి చూసినా వారికి మిథ్యాదోషం అంటదు అని చెప్తాడు. కాబట్టి వినాయక చవితి రోజు ఈ కథని అందరూ తెలుసుకోవాలి. ఈ కథను అందరూ చదవాలి లేదా వినాలి. ఈ వినాయక శాపం వల్లే జాంబవంతుడు కోరిక తీరింది. శ్రీకృష్ణుడు జాంబవతిని సత్యభామను పెళ్లి చేసుకున్నాడు. మేము పెట్టిన ఈ ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే
అయ్యా, నన్ను లడ్డూలతోనే సంతోష పెడతారనుకున్నారా? ఈసారి లడ్డూ పక్కన పెట్టి ఒక సబ్స్క్రైబ్ నొక్కండి.